ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಮಾತಿರಲಾ ನಿಗಲ್ನ ಅನುಪಮ ಮಾಡಪುನಾ ಆರ್ತಿ ಬಿತ್ತಿದ ಸೊಲ್ ಮೇಲು ಎಂಜೊಲ್ಲರು ಮಾತೇ ಇಲ್ಲ ಇನ್ನಿ ಏನೊಂಚು ಬ್ಲಾಗ್ ಬಾಯಿದೆ ನೆಟ್ ಕೆಲವೊಂಜಿ ಟಿಪ್ಸನ್ ಪೂರ ಪತ್ತೊಂದು ಬೈತೆ ಇದೆ ಪೂರ ಟ್ರೈ ಮಾಡ್ಪಿಲಿ ನಿಗ್ಲಿಕ್ಕೆ ಇಷ್ಟ ಅಂದ್ರೆ ಲೈಕ್ ಮಾಡ್ಬಿಡಿ ಅಂಜೇನೆ ಕಮೆಂಟ್ ಮಾಡಲಿ ಪೂರ ರೇಗ್ಲ ಒಂದೇ ಶೇರ್ ಮಾಡ್ಬಿಲಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಬಂದಿನಕ್ಳು ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಪೇ ಅಂಚಾಂಡ ಪೂರ್ತ ದಯ ಮಲ್ಪನು ಪೂರ ಟಿಪ್ಸ್ ಇಲ್ಲ ತೂಕದ್ದೇ ಬಲೆ ಇದೆ ನಮ್ಮ ಫಸ್ಟ್ ಟಿಪ್ಪು ತೂಕ ಬಲೆ మాతీర్న ఇలాట్లా బెల్ట్ యూస్ మారు యూస్ మోల్ పండుచి పాడ తిప్పారు ఐక్ కొంచెం టిప్స్ ఈ టిప్స్ యూస్ మే ఖండితా ఈ టిప్స్ ఇష్ట రౌండ్ రౌండ్ ఫోల్డ్ మోపన్ ఆపండ్ తులే ఐక్ ఈ టిప్స్ యూస్ మే ఇష్టాండాక్ మే బెల్ట్ అంతూలే అయితా హుక్స్ ఉంటుంది అయితా ఉల్ అవిను తిక్కువను ఇంచేనే మలుపులే ఆ ఇంచా తుపా వంతులే తులే అంచేనే ఫోల్డ్ మల్తున్నా నిఖ బోర్డ్ బెల్ట్ తిక్కుండు ఒక తుయర్లా ఉంచి షోక్ తోచుండు తులే ఊలాయి కతు అవన్నీ అవులే ఫోల్డ్ మల్పును అప్పగ బుడుపున్ల ఇచ్చి ఆ రామడి అవులే ఉప్పుడు ఉదైన నిఖలు గోడెడ్ల తిక్కావాలి గోడెడ్ల గలీజ్తో వచ్చి షోక్ తోచుండు అవన్న పాడుతూ తుప్పావే నీకులు ఉదయన ట్రై మలుపులే నికి ఇష్ట ఆపండు ಇಷ್ಟ ಅಂಡದ ಮಲ್ಪ ಗೊತ್ತೆ ಲೈಕ್ ಮಾಡ್ಲಿ ಕಮೆಂಟ್ ಮಾಡ್ಲಿ ಪೂರೈ ರೇಟ್ಲ ಒಂದಿನ ಶೇರ್ ಮಾಡ್ಲಿ ತುಲೆ ಅನ ಮೂಲ ಒಂದೇನು ಗೋಡೆಗೆ ದಿಕ್ಕಾದ್ಲ ತೂಪ ಒಂದು ಬೆಲ್ಟ್ ಬೋರ್ಡ್ ಬಂದಾಗ ತಿಕ್ಕೊಂಡು ಇತ್ತ ನಮ್ಮ ರೆಡ್ಲಿ ಟಿಪ್ಪು ತೂಕತಿ ಇಲ್ಲಡೆ ಮಸ್ತ್ ಪರಂದ ಕನಪರು ಪರ್ ಪರಂದು ದೀಂಡ ಅವ್ರು ಕಪ್ಪಾ ಪುಡು ಐಕ್ ಒಂದು ಟಿಪ್ಸ್ ಒಂದಿನ ಹೆಂಚ ಹಾಳಾ ಒಂದಿದ ಪಂಡ ಒಂಜಿ ನೋಡು ನೀರ್ ಕತ್ತಿಲೆ ನೀರು ಐತ ಪರಂದದ ಕೊಡಿ ಉಂಟುಲಿ ಅವನ್ ದೀಂಡ ಹಾಳಾಪುಚ್ಚಿ ಏತಿನಲ್ಲ ಇಂಚೇನು ಉಪ್ಪುಂಡ್ ಬೋರ್ಡ್ ಒಂಜೊಂಜಿ ಒಂಜ್ ತಿನ್ಲಿ ಬಾಕಿದ ಐಟೇ ಉಪ್ಪಡ್ ಒಂದೆಲ್ಲ ಟ್ರೈ ಮಲ್ ತೂಲಿ ನಿಕ್ಲಿ ಖಂಡಿತವಾದಲ್ಲ ಒಂದು ಇಷ್ಟ ಆಗ್ಬಿಡು ಇಷ್ಟ ಅಂಡ ಲೈಕ್ ಮಾಡ್ಬಿಲಿ ಕಮೆಂಟ್ ಮಾಡ್ಲಿ ಪೂರೈದಿಕ್ಲಾ ಒಂದೇ ಶೇರ್ ಮಾಡ್ಬಿಡಿ ತೂಲೆ ಕೊಡಿ ನೀರಡೆ ಉಂಟು ಒಂದೇನೋರ ಮಲ್ ತೂಲೆ ಗೊತ್ತಾಬಿಡ್ ನಿಕ್ಲಿಗ ಇತ್ತೇ ನಮ್ಮ ಮೋಚನೆ ತ ಟಿಪ್ಪನ್ ತೂಕತೆ ಮೂಳೆಯನ್ನ ಬೆಚ್ಚ ಬಟಾಟೆನ್ ఇంచు స్మాష్ మల్పు నువ్వు పండ్తు టిప్స్ పని అండ్ ఏ బటె అమ్మడే మల్పరే రెడీ మల్తుందిలే బెచ్చ ఉండు బటె ఐకి స్మ్యాష్ మల్పేర యాను ఫోకుందేతుందే ఉందె తుంద కైట్ స్మాష్ మల్పర ఆపుజి ఈ రీతి మల్ తిన్నా నిక్లికి బేగ స్మ్యాష్లో ఆపండు ఒక బెచ్చలా తాగుజి తులే కైకు ఈ టిప్స్ ను ట్రై మె నిక్లికి ఖండిత వద్ ఇష్ట ఆపండు మాత టిప్స్ తు పొక్కడి కొల్లచి ప్లీజ్ లైక్ మలిపిలే కామెంట్ పడలే ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಬಂದಿನಕ್ಳು ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ತದೆ ಎನ್ನ ಚಾನಲ್ ತೂಲಿ ಇತ್ತೇನಮ್ಮ ನಾಲ್ನೇ ತ ಟಿಪ್ಸ್ ಅಂತೂ ಕತೆ ಸ್ಮ್ಯಾಶ್ ಮಾಡ್ತದೆ ಮಂತದ್ ಬಟಾಟೆನ್ ದೀತೆ ಉಂಡೆ ಮಾತದ್ದು ಅವೇನಿತ್ತೆ ಕಡಲೆದ ಪುಡಿ ಪೊಡಿ ತುಳಿ ಐಟು ಮುರ್ಕಾದು ಇತ್ತೆ ಎಣ್ಣೆ ಇಡ್ಬಿಡ್ ಕೈಟ್ ಎಣ್ಣೆ ಕೈಟ್ ಮುಟ್ಟದು ಎಣ್ಣೆ ಬಿಟ್ರೆ ಕಷ್ಟ ಹಾಕಿ ಎಣ್ಣೆ ಪೂರ ರಟ್ಟು ಉಂಟು ಐಕ್ ಒಂಜಿ ಟಿಪ್ಸ್ ಬಂದು ನಿಕಲು ಒಂಜಿ ಫೋಕ್ಲ ಒಂಜಿ ಚಮಚಲ್ಲ ದೇತೀ ఫోకుడు పూర బటాటెల్లా కడలేదా పొడి మురుకాలే వర మొక్క నీకులు కొంచెం చమ్చందు మల్తుంది తూలి అంచెని మలిపలే పండ అవెంతే తో ఫోకు మిత్తే అవేను సీదా ఎన్నెడే నికులు ఫ్రై మల్పోలే నిన్ను తూలి మస్త్ ఖుషి ఆకుండు ఇతనమ్మా అయిన తిప్స్ అంతకతే ఉప్పును నిక్లో గ్లాస్ చార్జిన బరణి జింజాలే అంచేనే నికలు యూస్ మల్పరే స్పూన్ల ప్లాస్టిక్ స్పూన్ బుడ్తూ ఇంచిన ద స్పూన్ ఉంటే ఉప్పును యూస్ మలుపులే ఇత టిప్స్ దాదా బ ఉప్పు దీగి పెట్టిగానే బేగ నీరాపుడు అయి కొంచె టిప్స్ ఇల్లడు టూత్ టూత్పిక్ ఉప్పుండు రెడ్ టూత్ పిక్ను ఉప్పు దొలై కొత్తలే ఉప్పు దాల నీరు ఆపుచ్చి ఎత్తు సమయాల ఇంచీని ఉప్పుండు అవిను ముచ్చు దాల దాల్లాపుచ్చి ఈ టిప్స్ ట్రై మలుపులే అంచినే ఇష్టాండ లైక్ మలుపులే మాత టిప్స్లో తురత